Right right
ఇదండి ఆయన ధర్మం.
రైట్. సో ఇప్పుడు మీరు నెక్స్ట్ బుధవారం తర్వాత, గురువారం తర్వాత, 3వ తారీఖు తర్వాత మరి ప్రభుత్వం నెక్స్ట్ స్టెప్ ఏంటి, ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ ఏ స్టెప్ అయిపోతున్నారు చూద్దాం. మరి శ్రీధర్ రెడ్డి గారు.
తెలుగుదేశం అధికార ప్రతినిధి సాగర్ గారు మాట్లాడేటప్పుడు కొద్దిగా ఏదైనా హోంవర్క్ చేసుకొని వచ్చి మాట్లాడితే చాలా హుందాగా ఉంటదండి. వాహన మిత్ర 4వ తారీఖు అక్టోబర్ 2019 ఇచ్చాం. ఆయనకి తెలియకపోతే ఆయన ఫోన్ నంబర్ ఇవ్వమని చెప్పండి, నేను లిస్ట్ పంపిస్తా ఎప్పుడే స్కీమ్ ఇచ్చాము. ఊరికే గొడ్డ బట్ట కాల్చామా, ఎదుటోడి మీద వేసామా, మనకు చేత కాకపోతే పక్కనోడికి కూడా చేత కాదు. వీళ్ళు 2019లో మే 30వ తారీఖు నాడు అధికారం వదిలేసి వెళ్ళేటప్పుడు తెల్లారి పొద్దున జీతాలు ఇవ్వాలి.
అక్టోబర్ అంటే 5 నెలలు అయిందండి, 5 నెలలకి ఇచ్చారు వాళ్ళు. 5 మంత్స్ తర్వాత ఇచ్చారని ఆయనే చెప్తున్నాడు.
అక్టోబర్ 4వ తారీఖు ఇచ్చాం.
ఇప్పుడు మీరే హోంవర్క్ చేసుకోండి, హోంవర్క్ మీరు చేసుకోండి, ముందు హోంవర్క్ మీరు చేసుకోండి.
అక్టోబర్ 4 సాగర్ గారు అక్టోబర్ 4వ తారీఖు ఇచ్చాం.
నేను చెప్పింది అదే, 5 నెలలకి ఇచ్చారు వాహన మిత్ర. మీరు మేలో ప్రమాణ స్వీకారం చేశాడు మీ ముఖ్యమంత్రి, అక్టోబర్ లో ఇచ్చారని చెప్తున్నారు.
June, July, August, September, 5 months.
June, July, August, September, October
ఒక్క నిమిషం.
Yeah
5 నెలలు, 5
సరే, నేను
yeah yeah please please Anand Sagar గారు.
నెలలు అంటే 5 రోజులు.
లెక్క చెప్తా.
1 2021లో వాహన మిత్ర పథకం ప్రారంభించబడింది.
ఏం మాట్లాడతారు మీరు? హోంవర్క్ చేసుకోండి, ఆహాలు ఉద్దుకోండి, పెద్ద బాల శిక్ష చదువుకోండి పోయి.
సాగర్ గారు ఒక్క నిమిషం, మీరు చెప్పారు కదా,
కనీసం ఇదన్న బుర్రలో అరికాల్లో ఉన్నది బుర్రలోకి వస్తుంది మీకు, మెదడు అది అరికాల్లోకి పోయింది మీకు, మీకు అర్థం
అసలు మీకు
రైట్ ఆనంద్ గారు, ఆనంద్
కాదు కూడా.
అర్థం ఎందుకంత ఫ్రస్ట్రేషను,
సాగర్ గారు ఆగండి ఆగండి ఆగండి.
మాకు ఫ్రస్ట్రేషన్ ఏముంది, మీరు ఫ్రస్ట్రేషన్ లో ఉండి ఏదో చెప్తున్నారు, ఇంకా ఈ ప్రజలు ఇంకా ఏదో నమ్మిందో అనేది ప్రయోగాలు చేస్తున్నారు మీరు.
నేను లెక్క చెప్తున్నా. బ్రహ్మనాయుడు గారు ఆయన
నాకా మీరు హోంవర్క్
ఆనంద్ సాగర్ గారు
మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా.
చేసుకోమని సలహా చెప్పేది. మీరు పోండి, అక్షరాలు నేర్చుకోండి, పెదబాల శిక్ష చదవండి,
ఊరికే ఏది పడితే అది మాట్లాడితే
రైట్, ఒక్క నిమిషం అండి.
అభ్యాసం
ఇది
ఆనంద్ సాగర్ గారు
చేయండి,
పద్ధతే కాదు.
ప్లీజ్ దయచేసి ఆగాలి, సమయం లేదు,
లెక్కలు తీయండి,
ఆయన ఏం
దయచేసి ఆగండి.
లెక్కలు చూసుకొని మాట్లాడండి వచ్చి.
మాట్లాడారు? 7 నెలలకి ఇచ్చామన్నాడు,
ఆనంద్ సాగర్ గారు దయచేసి ఆగండి,
ఇక్కడ మీరేదో మాట్లాడితే
అక్టోబర్లో ఇచ్చామని చెబుతున్నా.
ఒక్క నిమిషం ఆగండి దయచేసి ప్లీజ్
ఊరుకోవడానికి చెవులో పూలు పెట్టుకున్న ఆనంద్ సాగర్ కాదు ఇక్కడ, అన్నీ తెలుసు.
సార్, ఆగండి ప్లీజ్ సార్, ప్లీజ్ దయచేసి ఆగండి.
5 నెలలు మీ లెక్క ప్రకారంగా 5
శ్రీధర్ రెడ్డి గారు,
చెవులో పూలు
నెలలు అంటే ఎన్ని రోజులు,
శ్రీధర్ రెడ్డి గారు
పెట్టుకున్నారు ఎవరో లేక గుమ్మడికాయలు పెట్టుకున్నారు ఎవరో తెలుసు.
ఎన్ని రోజులకు ఇచ్చా వాహన మిత్ర? మీరు
ఏది పడితే అది మాట్లాడితే
ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి.
ఏం మాట్లాడతారు మీరు?
ఎట్లా?
The YSR Vahana Mitra scheme was launched on 1 June 2021 అని గూగుల్ చెప్తా ఉంది.
ఏది పడితే అట్లా మాట్లాడితే ఎట్లా?
When Vahana Mitra started అని నేను
2021 జూన్ 1 తారీఖు.
లాంచ్ చేశారు, ఇవ్వలేదు, పథకం లాంచ్ చేశారు.
2021 June 1 అని గూగుల్ చెప్తా ఉంది. ఒకసారి క్రాస్ వెరిఫికేషన్ చేద్దాం.
2021 వీళ్ళు అధికారంలోకి ఎప్పుడు వచ్చారండి?
హలో
వీళ్ళు అధికారంలోకి ఎప్పుడు వచ్చారు?
2019 కదా.
మరి చెప్పండి, చెప్పండి. నేను ఎన్ని చెప్పాను?
ఆగండి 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 ఆగండి.
ఫస్ట్ 200 రోజుల
బ్రహ్మనాయుడు గారు,
యా యా ఆగండి, నేను అడిగాను కదా ఆనంద్ సాగర్ గారు ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
వరకు పథకం ఇవ్వలేదు వీళ్ళు, 250 రూపాయల వరకు ఇచ్చారని చెప్పాను.
శ్రీధర్ రెడ్డి గారు కంక్లూజన్ ఇవ్వండి.
పచ్చి అబద్ధాలు ఆడతారా మీరు? పచ్చి అబద్ధాలు కోరలు మీరు.
బ్రహ్మనాయుడు గారు,
ప్రజలు మీ పచ్చి అబద్ధాలతో విసిగిపోయారు.
ఆగండి సార్, ఆనంద్ సాగర్ గారు ఒక్క నిమిషం ఆగండి.
మీ మాటలు నమ్మరు. మీ సొల్లు
వీళ్ళు
ఇప్పుడు మనం గూగుల్ చేస్తే 21st 2021 year వచ్చింది కాబట్టి శ్రీధర్ రెడ్డి గారు ఏం చెప్తారు?
మహాసంఘం పెట్టుకోండి, మీరు పోయి ఎక్కడికో పోయి సొల్లు మహాసంఘం పెట్టుకోండి.
వారికి మనం సమయం అవకాశం ఇవ్వాలి కదా శ్రీధర్ రెడ్డి గారు.
ఇవ్వండి, ఇవ్వండి, ఏం పర్లేదు, ఇవ్వండి.
శ్రీధర్ రెడ్డి గారు
బ్రహ్మనాయుడు గారు, వీళ్ళు చెవులు కోసిన మేకలల్లి ఊరికి అరిస్తే ప్రయోజనం లేదు. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర డేటా ఉంటది, తెప్పించుకొని మాట్లాడమని చెప్పండి.
అక్టోబర్ 4, 2019 అకౌంట్లో వేసాం.
ఓకే.
మేము వచ్చి రాగానే 250 రూపాయలు మాత్రమే పెంచుకుంటూ వెళ్తాము, 4 సార్లుగా పెంచుకుంటూ వెళ్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఒకటి. రెండోది, అధికారంలోకి వచ్చే రోజున 100 కోట్ల రూపాయలు ఉన్నాయి, తెల్లారి పొద్దున్న లెగిస్తే జీతాలు ఇవ్వాలి. వీళ్ళకి మేము ఎట్లా అప్పు చెప్పాము? 7,000 కోట్ల రూపాయలు అకౌంట్ లో ఉన్నాయి ట్రెజరీలో, ప్లస్ జీతాలు ఇచ్చేసాం, జూన్ జీతాలు పడిపోయినాయి. ప్లస్ ఈ 4 నెలల్లో వాళ్ళు దాదాపు 22,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. ఏ ఒక్క స్కీము నడపట్లేదు, ఒక్క పెన్షన్స్ తప్ప. ఇవాళ జీతాలు పడేదానికి కూడా ఇవాళ అప్పు చేశారు 3,000 కోట్ల రూపాయలు.
ఓకే.
వీళ్ళు మాట్లాడేది ఏంటండి? ఇప్పుడు Samanchi గారు
Right
ప్రతి మంగళవారం అప్పు చేసేవారు కదండి మీరు, ప్రతి
చెప్తున్నారు,
right right right.
మంగళవారం అప్పుకెళ్ళేవారు కదా మీరు.
సమయం లేదండి.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
శ్రీనివాస్ గారు దయచేసి, ఆనంద్ సాగర్ గారు దయచేసి ఆగండి.
మీరు వాళ్ళు మాట్లాడినప్పుడు అరగంట ఇచ్చారు, నేను మాట్లాడినివ్వండి. మేము ఒక్కళ్ళం, వాళ్ళు ముగ్గురు.
నేను మీకే ఎక్కువ సమయం ఇచ్చాను శ్రీధర్ రెడ్డి గారు.
తర్వాత వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉందని చెప్తే తిరువూరు ఎమ్మెల్యే చూపిస్తున్నాడు. ధర్మవరంలో వీళ్ళు వేసిన ఆఫీసర్ వద్దు, మాకు వాటాలు పంచుకోవడానికి కుదరట్లేదని జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు అక్కడ
ఎక్కడా?
ధర్మవరంలో. ఒక సొంత పార్టీ పవన్ కళ్యాణ్ గారి పార్టీ వాళ్ళని పార్టీలో చేర్చుకుంటే ఊరుకోము, ఏదో చిన్న చిన్న తగాదాలు వచ్చినాయని కాళ్ళు పట్టించుకుంటున్నారు ఒక చోట. ఒక ప్రొఫెసర్ను చొక్కా పట్టుకొని కొడతాడు ఒక ఎమ్మెల్యే. ఒక పోలీస్ ఆఫీసర్ని ఈ రోజున వేంపల్లిలో రోడ్డు మీద పడేసుకుంటారు. ఇది వీళ్ళ అడ్మినిస్ట్రేషన్.
అయ్యయ్యో అయ్యయ్యో
వీళ్ళు
రైట్
అయ్యో,
వీళ్ళు
రైట్ రైట్. శ్రీధర్ రెడ్డి గారు సమయం లేదండి. సామంత్ శ్రీనివాస్ గారు
వీళ్ళు ఎంత తక్కువగా అడ్మినిస్ట్రేషన్ గురించి మాట్లాడితే అంత మంచిది.
ఏమండి, దళిత జడ్జిని, దళిత డాక్టర్ని,
జగన్
సరే, ఈ దయచేసి
దళిత
గారు
ఆనంద్ సాగర్ గారు ఆగండి, ఒక్క నిమిషం ఆగండి
ఆఫీసర్స్ ని ఏ విధంగా చేశారు?
ఒక్క సమీక్ష కూడా
మీ ఎమ్మెల్సీ ఒక
ప్లీజ్ ప్లీజ్ దయచేసి.
చేయలేదంటున్నారు.
దళిత కుర్రాన్ని డ్రైవర్ని ఏం చేశాడు?
సామంచి గారు కంక్లూజన్ ఇవ్వండి.
ఒక్కసారి
ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడతారు? అది నోరా లేకపోతే ఏమన్నా డ్రైనేజీ బోర్డా?
ఈ విమర్శలు ప్రతి విమర్శలకి సమయం లేదు, దయచేసి ఆగాలి, దయచేసి ఆగాలి.
ఏమండి, కొలికపూడి శ్రీనివాసులు చెప్పింది అబద్ధమా, లేకపోతే పంతం నానాజీ చెప్పింది అబద్ధమా, మచిలీపట్నంలో కాళ్ళు పట్టించుకోవడం అబద్ధమా, లేకపోతే
రైట్, ఆగండి ఆగండి ఆగండి.
అనంతబాబు చేసింది అబద్ధమా?
ధర్మవరంలో బీజేపీ
అనంతబాబు చేసింది అబద్ధమా?
రైట్ రైట్.
ఆఫీసు ముందు ధర్నా
శ్రీధర్ రెడ్డి గారు సమయం లేదు,
మీ ఎంపీ
కమిషనర్ అబద్ధమా?
దయచేసి దయచేసి ఆగాలి.
కోరెంట్ల మాధవ్ చేసింది తప్ప, అది అబద్ధమా?
సామంచి గారు ఫైనల్ గా బీజేపీ ఏం చేయబోతా ఉంది, బీజేపీ పాత్ర ఏంటి సామంచి గారు?
ఏది అబద్ధం?
బ్రహ్మనాయుడు గారు, ఒకరో ఇద్దరో ఖచ్చితంగా నిజాలు మాట్లాడేటువంటి శ్రీధర్ రెడ్డి వాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఉంటారనేటువంటి నమ్మకంతో మేము ఒకరో ఇద్దరు ఉంటారని అనుకునేవాళ్ళం. తీరా శ్రీధర్ రెడ్డి గారి వాళ్ళు కూడా ఇవాళ వాస్తవాలకు దూరంగా 2019 అక్టోబర్ లో వాహన మిత్ర ఇచ్చామన్నారు. జూన్ 1, 2021లో ప్రారంభించినటువంటి పథకానికి 3 నెలల తర్వాత 10,000 రూపాయలు వాహన మిత్రకి ఇచ్చినటువంటి వాస్తవాన్ని దూరంగా తొక్కిపెట్టి ఇవాళ హోంవర్క్ చేయాలంటున్నారు. ఏ రకమైన హోంవర్క్ చేయాలి? మీరు ఇవాళ లా అండ్ ఆర్డర్ గురించి లేకపోతే కూటమిలో ఉన్నటువంటి పార్టీల మధ్య వ్యత్యాసం గురించి మాట్లాడుతున్నారు. ఒక దళిత యువకుడిని మర్డర్ చేసి డెడ్ బాడీని డోర్ డెలివరీ చేసినటువంటి ఘనత మీకు. ఆ రకంగా ముఖ్యమైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ను బూతులతో తోలనాడినటువంటి ఘనత మీది. సో బూతుల సంస్కృతే మీది. ఒక్కరైనా దానికి మినహాయింపు ఉంటారేమో చూస్తే ఖచ్చితంగా ఎవ్వరు కూడా ఆ రకమైన మినహాయింపు లేదు.
రైట్ రైట్ సామంచి గారు, సిట్ విచారణ పరిస్థితి ఏంటి, అది కంక్లూజన్ ఇవ్వండి.
ఖచ్చితంగా ఇవాళ వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పి లోతుగా వాస్తవాలు తెలుసుకోవాలనేటువంటి ఉత్సుకతతో, అభిష్టంతో ముఖ్యంగా ప్రజలు, హిందువులు, శ్రీవారి యొక్క భక్తులు ఎదురు చూస్తున్నారు.
Okay
ఇంతకాలం జరిగినటువంటి లోపాలు, ప్రసాదాల తయారీలో జరిగినటువంటి నెయ్యితో పాటు ఇతర ఇంగ్రీడియంట్స్, అక్కడ వాడేటువంటి ఏలకులు, జీలకర్ర, పప్పులు, ఇలాంటి వాటి బియ్యము, వీటి యొక్క సరఫరాలో వాటిలో ఉన్నటువంటి నాణ్యత, ఏ కారణం చేత లడ్డు యొక్క నాణ్యత కోల్పోయింది, ఏ కారణం చేత లడ్డు యొక్క రుచి కోల్పోయింది, ఎన్నిసార్లు భక్తులు ఫిర్యాదు చేసినా అప్పటి ఈవో ఫిర్యాదు చేసినటువంటి భక్తుల మీద హుకుం ప్రదర్శించి వాళ్ళని తిట్టేటువంటి తిట్టిపోసే ప్రయత్నం చేశారు తప్ప డయల్ your ఈవోలో కార్యక్రమంలో భక్తులు అనేక మంది ఫిర్యాదు చేశారు.
right right
నిల్వ ఉండట్లేదు, లడ్డు నిల్వ ఉండట్లేదు, రుచి ఉండట్లేదు అని ఫిర్యాదు చేస్తే ఆ దిశగా చర్యలు చేపట్టకపోగా భక్తుల పైన దాడులు చేసేటువంటి పరిస్థితి కనిపించింది. వీటన్నిటి మీద వాస్తవాలు ప్రపంచానికి, చట్టానికి, ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది. ఆ దిశగా దర్యాప్తు చేస్తారనేటువంటి ఆశాభావంతో మేము ఉన్నాము.
right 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 రైట్ సమయం లేదండి.
బ్రహ్మనాయుడు గారు.
రైట్ రైట్ సమయం లేదండి. ధన్యవాదాలు అండి చర్చలో పాల్గొన్నందుకు శ్రీధర్ రెడ్డి గారు, సామంత్ శ్రీనివాస్ గారు, మోకా ఆనంద్ సాగర్ గారు, అందరికీ పేరు పైన ధన్యవాదాలు.